ఇక డీటెయిల్స్ చూస్తే కాకినాడ పిఠాపురం రాజాస్ గవర్నమెంట్ కాలేజీలో ఈ నెల నాలుగు ఐదు తేదీలలో జాతీయ స్థాయిలో బాటనీ హార్టికల్చర్ ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించడం జరిగిందని Pithapuram Raja government college principal doctor Tirupandian, professor Philips Best, professor Madhusudan Reddy పేర్కొన్నారు.
ఈ నెల నాలుగు, ఐదు తేదీలలో కాకినాడ పిఠాపురం మహారాజా గవర్నమెంట్ కళాశాలలో జాతీయ సెమినార్ నిర్వహించడం జరిగిందని college principal doctor Tirupanyam, professor Philips Best, professor Madhusudan Reddy పేర్కొన్నారు. కాకినాడ పిఆర్ కాలేజీలో జాతీయ ముగింపు సభ కార్యక్రమంలో వారు మాట్లాడారు. అంతరించిపోతున్న మొక్కలను రక్షించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందన్నారు.
నా పేరు ప్రొఫెసర్ ఏ మధుసూదన్ రెడ్డి. నేను యోగి వేమన యూనివర్సిటీ నుంచి వచ్చాను, డిపార్ట్మెంట్ ఆఫ్ బాటనీ నుంచి. Last two days fourth fifth international conference biodiversity conservation పైన జరిగింది ఇక్కడ. సో ఇక్కడ వచ్చిన తర్వాత international conference Pithapur college principal కానీ ఆర్గనైజ్ వాళ్ళు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. చాలా మంది పార్టిసిపెంట్స్ రిజిస్టర్ అయ్యారు. సో ఈ ప్రోగ్రాంలో యాజ్ ఎ రిసోర్స్ పర్సన్ ఇక్కడికి వచ్చాను. నేను ఈస్టర్న్ ఘాట్స్లో అరుదైన అంతరించిపోయే మొక్కల గురించి లెక్చర్ ఇవ్వడం జరిగింది. సో రోజు రోజుకు ఈ భూమి మీద ఉండే లైఫ్ లైఫ్ అంటే బయోడైవర్సిటీ ఉంది కదా, ఈ లైఫ్ ఫార్మ్స్ రోజు రోజుకు వాటి సంఖ్య తగ్గిపోతుంది. వాటి యొక్క అవేర్నెస్ తీసుకోవడము, తర్వాత ఈ జీవజాతులు సంరక్షించాలనే ఉద్దేశంతో ఈ బయోడైవర్సిటీ కన్జర్వేషన్ అనే కాన్ఫరెన్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేయడము చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో రిసోర్స్ పర్సన్ డిఫరెంట్ ఫీల్డ్లో తీసుకొచ్చి ఇక్కడ లెక్చర్ ఇప్పించడం, స్టూడెంట్స్ కానీ టీచర్లు కానీ తర్వాత ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ బెనిఫిట్ అయ్యి వారి ద్వారా వాడి అవేర్నెస్ తెచ్చుకొని సొసైటీకి యూస్ఫుల్ అయ్యేట్టుగా ఈ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేశారు. ఇందులో మోస్ట్లీ భూమి మీద ఎక్కడైతే ఎక్కువ థ్రెట్ ఉంటుందో అలాంటి ఆపదలో ఉండే మొక్కలు రక్షించాలనే ఒక మెసేజ్ పంపించడము, ఆ మెసేజ్ ద్వారా స్టూడెంట్స్ లో అవేర్నెస్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా అరుదైన అంతరించిపోయే మొక్కలను కాపాడాలనే ఒక ఉద్దేశం తీసుకొచ్చి వారిని ఒక అవేర్నెస్ తీసుకోవడానికి మంచి దోహదపడుతుందని నేను చెప్తున్నాను. సో ఈ సెమినార్ నాకు ఇన్వైట్ చేసిన ఈ ఆర్గనైజర్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Uh, hi everyone, my name is Felix. I'm a professor from Central University of Punjab, and I'm really happy the way the Pithapur Government College, uh, Raja Pithapur Raja Government College here in Kakinada has conducted uh, this, you know, two days national seminar. And yeah, so international seminar has so, so many participants. I'm really impressed with that. More than three hundred participants uh, have actually competed for the oral presentation. You know, it is uh, not that easy task at all. So it is a, a, a huge logistic responsibility, and uh, congratulations, uh, principal, for uh, doing that successfully, uh, conducting this workshop. And uh, yes, so sustainability is extremely important topic. And uh, yes, so I'm really happy that this, you know, this college has several such uh, sustainability ventures. I heard that this Pithapur Raja College is uh, the oldest college in, uh, uh, you know, in Andhra Pradesh, uh, more than one hundred forty years of history.
And this college also has eco park and other sustainability ventures. I came to know about it. So all these things actually spread the message of uh, sustainable living and why we it's a, our all responsibility to save the Mother Earth. So that is the Bharatiya culture and civilization all about, right? Uh, we have only one home, that is Earth, and uh, we should preserve the Mother Earth as much as possible. So once again, congratulations, principal and the whole team.
మన నూట నలభై సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి మన పిఠాపురం రాజా ప్రభుత్వ అటానమస్ కళాశాలలో నిన్న ఈరోజు అంటే జూలై నాలుగు ఐదు తారీఖుల్లో మన కళాశాలలో ఉన్నటువంటి బాటనీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల రామచంద్రపురంలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలో ఉన్న బాటనీ డిపార్ట్మెంట్ వారు సంయుక్త ఆధ్వర్యంలో ఈ రెండు రోజులు అంతర్జాతీయ కాన్ఫరెన్స్ జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకి ప్రజలందరికీ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ జీవ వై వైవిధ్యం, దానివల్ల సుస్థిరాభివృద్ధి ఏ విధంగా ప్రభావం అవుతుంది, అదేవిధంగా జీవ వైవిధ్యాన్ని ఏ విధంగా మనం పెంచుకోవాలి, దానివల్ల సుస్థిరాభివృద్ధిని ఏ విధంగా మనం సంపాదించుకోవాలని స్టూడెంట్స్ అందరికీ ముఖ్యంగా అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో మనం ఈ రెండు రోజుల అంతర్జాతీయ కాన్ఫరెన్స్ మనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ రెండు రోజుల కాన్ఫరెన్స్ని మన మనకి మన కాకినాడలో ఉన్నటువంటి కాకినాడ సీపోర్ట్స్ వారు, అదేవిధంగా ఓఎన్జీసీ వారి ఆర్థిక సహకారంతో జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ముఖ్యమైన పాయింట్ ఏంటంటే దీనిలో ఇది అంతర్జాతీయ కాన్ఫరెన్స్ బాటనీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం జరుగుతుంది మన కళాశాలలో. అదేవిధంగా దీనికి వచ్చినటువంటి రీసెర్చ్ పర్సన్స్ కూడా తొమ్మిది మంది మనకి ప్రపంచ ప్రఖ్యాత సైంటిస్టులు, మనకి సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు, అదేవిధంగా ఐఐఎస్సీ బెంగళూరు నుంచి అనంత నారాయణ గారు, సెంట్రల్ యూనివర్సిటీ పంజాబ్ ప్రొఫెసర్ బస్ మన వైపు ఉన్నారు. అదేవిధంగా మనకి కడప యోగి వేమన యూనివర్సిటీ నుంచి మనకి ప్రొఫెసర్ మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మనకి ఆన్లైన్లో కూడా ప్రపంచ ప్రఖ్యాత ఈ జీవ వైవిధ్యంలో మంచి నిష్ణాతులు ఆన్లైన్ ఆఫ్లైన్ ద్వారా జరిగింది. దీనిలో తొమ్మిది మంది మనం ఈ రెండు రోజుల్లో కి తొమ్మిది మంది రీసెర్చ్ పర్సన్స్ మన దీనిలో పార్టిసిపేట్ జరిగింది. విద్యార్థి విద్యార్థులందరికీ అదేవిధంగా దీనిలో పార్టిసిపేట్ చేసినటువంటి బయట కాలేజీల నుంచి పార్టిసిపేట్ చేసిన దాదాపు ఎనభై మంది రీసెర్చ్ స్కాలర్స్, అలా అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్స్, లెక్చరర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. స్టూడెంట్స్ కూడా దాదాపు మూడు వందల మంది దీనికి పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా కళాశాల తరపున రీసెర్చ్ పర్సన్స్కి, అదేవిధంగా మా కమిషనర్ గారు రాలేకపోయారు దీనికి, అదేవిధంగా ఆర్జేడీ మేడం గారు ఈ రోజు వస్తారు.
వీరందరికీ కూడా మేము మా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. దీని నుంచి బెనిఫిట్ అయిన వాళ్ళు దాదాపు నాలుగు వందల మంది స్టూడెంట్స్ మన ఫ్యాకల్టీ మెంబర్స్తో సహా వారందరికీ కూడా ఏ విధంగా జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకోవాలి, దానివల్ల సుస్థిరాభివృద్ధి అదే పేదరికం ఏ విధంగా నిర్మూలనలో సాధ్యపడుతుంది, జీవ వైవిధ్యం బయోడైవర్సిటీ ఏ విధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్కి దోహదపడుతుంది, అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించడంలో జీవ వైవిధ్యం పాత్ర, బయోడైవర్సిటీ పాత్ర ఏంటి, ఇలాంటి వాటి టాపిక్స్ మీద మనం అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. అంతేకాకుండా దీనిలో దాదాపు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా రీసెర్చ్ స్కాలర్స్ కూడా పోస్టర్ ప్రజెంటేషన్, అదేవిధంగా మనకి ఓరల్ ప్రజెంటేషన్స్ ద్వారా కూడా ఆన్లైన్ ద్వారా కూడా జరిగింది, అలాగే ఆఫ్లైన్ ద్వారా కూడా వచ్చారు. సో ఈ విధంగా మనకి మొత్తం ఇది స్టూడెంట్ సెంట్రిక్ యాక్టివిటీ చేయడం జరిగింది. First of its kind in the history of this college. ముఖ్యంగా బాటనీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈ రెండు రోజుల అంతర్జాతీయ సెమినార్ నిజంగానే ఈ బయోడైవర్సిటీని కన్జర్వ్ చేసి ఈ పర్యావరణాన్ని పరిరక్షించడంలో, అదేవిధంగా సుస్థిరాభివృద్ధిని సాధించడంలో దోహదపడుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.